నమస్కారం, BRK Bhakthi ఛానల్కి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, జ్యోతిష శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, holi pournami రాబోతుంది కదా. holi pournami రోజు మనం ఏ ఏ నియమాలు పాటించాలి, ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేస్తే మనకు దరిద్రం చుట్టుకుంటుంది అంటారు?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పౌర్ణమి, అమావాస్య, అష్టమి, నవమి, చతుర్దశి ఇట్లా కొన్ని తిథులు ఉన్నాయి. ఆ తిథుల్లో ప్రత్యేకంగా అమ్మవారి ఆరాధన చాలా గొప్ప విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అందులో అన్ని పౌర్ణములు ఒక ఎత్తు అయితే holi pournami ఒక ఎత్తు. ఎందుకంటే holi pournami రోజు చేసేటువంటి అమ్మవారి ఆరాధన ముఖ్యంగా మీరు ఎన్నో పూజలు పునస్కారాలు ఎన్నో చేస్తూ ఉంటారు. వాటన్నిటికీ ఒక ఎత్తు ఫలితం రావడం holi pournami రోజు చేసేటువంటి లలిత అమ్మవారి ఆరాధన చక్కటి ఫలితాలు ఇస్తుంది. ఎందుకు అంటే ఆ రోజు మీరు ఉదయం పూట కనుక ఆ రోజు ఉన్నటువంటి గ్రహస్థితిని చూసినట్లయితే సింహరాశిలో చంద్రుడు, కుంభరాశిలో రవి ఉంటాడు. మీకు రాత్రి గడుస్తున్నా కొద్దీ సింహం నుంచి కన్యలోకి, కుంభం నుంచి మీనంలోకి రవిచంద్రులు మారుతున్నారు. అంటే ఏమిటి, ఇక్కడ కర్మకారక స్థానాల్ని, మోక్షకారక స్థానాల్ని, అదేవిధంగా మీరు ఏదైతే డిజైర్స్ అనుకుంటారో ఆ డిజైర్ ఫుల్ఫిల్మెంట్ స్థానాల్ని అవి యాక్టివ్ చేస్తున్నాయి రవిచంద్రులు. అంటే ఆత్మకారకుడు, ఆ యొక్క చంద్రుడు మనస్కారకుడు, ఈ కనెక్టివిటీ బాగుంది. కాబట్టి ఆ రోజు పర్టికులర్గా మీరు పౌర్ణమి అనుకోగానే మీరు ఏం చేస్తారు, ఉదయం పూట చక్కగా దేవతారాధన చేసుకొని ఆ రోజు సహజంగా హోలీ రోజు హోలీ ఆడుకోవడము, హోలిక దాని గురించి తెలుసు, దానికంటే ముందు రోజు కాముని కాలుస్తారు, ఇవన్నీ జనరల్గా చేసేవైతే సాయంత్రం సమయంలో ప్రత్యేకంగా మన చంద్రుణ్ణి, పూర్ణమి చంద్రుడు ఉంటాడు కదా, పూర్ణమి చంద్రుడి కిందని చనివిడి నైవేద్యంగా పెట్టి లలితా సహస్రనామాలు పూర్తిగా లలితా సహస్రనామాలు మీ నోటికి వస్తే చదవడం, లేకపోతే ప్లే చేస్తూ కనీసం అమ్మవారిని ధ్యానం కనుక చేసుకున్నట్లయితే ఆ కిరణాలు ఏవైతే ఉంటాయో చంద్రుడి నుంచి వచ్చేటువంటి ఆ కిరణాలు చక్కగా మీకు ఆ చనివిడి మీద పడడం వల్ల మనసుకి సంబంధించినటువంటి వ్యాధులు అంటారు. అంటే చిన్న చిన్న విషయాలకి డిస్టర్బ్ అయిపోతుంటారు కొంతమంది చూడండి, చిన్న విషయానికి డిప్రెస్లోకి వెళ్ళిపోవడము, చిన్న చిన్న విషయాలకి బాధపడిపోవడము, మానసిక వైకల్యము అంటారు దీన్ని.
అవును అవును
అంటే వాడు మెంటల్లీ స్ట్రాంగ్ కాదు అంటుంటాను చూసారు ఎవరినైనా చూసి, అలా మెంటల్గా స్ట్రాంగ్నెస్ అనేది పెంచుతుంది ఈ చలివిడి అనేటువంటిది, లలితాసహస్రనామాలు చదివినటువంటిది.
అవును.
అందుకే చిన్నపిల్లలకి ఇప్పుడంటే చాలా తగ్గిపోయింది, కానీ ఒకప్పుడు పౌర్ణమి చేసినప్పుడు చనివిడి అందరికీ పిల్లలకి పెంచేవారు. ఎందుకంటే మానసికంగా స్ట్రెంగ్త్ అవుతారు వాళ్ళు. ఎప్పుడైనా సరే ఎవరైనా ఒక వ్యక్తి కనుక మానసికంగా స్ట్రాంగ్ ఉన్నాడు అనుకోండి, ఏదైనా సాధించగలుగుతాడు. ఇప్పుడు చూడండి, మనసు బాగాలేదు, ఏమీ చేయలేం, అదే మనసు బాగుంటే ఏదైనా సరే చేయగలమన్న ఉత్సాహం వస్తుంది.
అవును.
అంటే ఉత్సాహాన్ని ఇచ్చేది మనసు కాబట్టి మనసుని ఆధీనంలో పెట్టేటువంటి గ్రహం ఎవరంటే చంద్రుడు. కాబట్టి మనకు వేదాల్లో కూడా చంద్రమా మనసో జాతః అని చెప్పడం జరిగింది. అందుకని పౌర్ణమి నాడు ఈ యొక్క కార్యక్రమం అనేటువంటి చేస్తారు సర్వసాధారణంగా. అలాగే ఇంకొంతమందికి మరీ ఇంత ఎక్కువగా ఇంకా ఎక్కువగా మనకి మా ఇంట్లో కాస్త ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయండి, మానసిక ఇవి ఎక్కువగా ఉన్నాయనుకునేటువంటి వారికి వాస్తుపరంగా ఒక ఇది ఉంది. ఏమిటది అంటే ఒక రెమెడీ.
ఓకే.
ఇంట్లో వాయువ్య భాగము అంటారు. అంటే east west north south, north west అని మూలకు ఉంటుంది. అంటే వెస్ట్కి నార్త్కి సెంటర్ పాయింట్, దాన్ని నార్త్ వెస్ట్ అంటారు. ఇంగ్లీష్లో దాన్ని నార్త్ వెస్ట్ అలా అంటారు, తెలుగులో దాన్ని వాయువ్య భాగము అంటారు. వాయువ్యే భాండార సంస్థితం అని శాస్త్రం. అంటే వాయువ్యంలో కనుక మీరు భాండాగారాలు అంటే బియ్యం, ధాన్యపు ఇవి పెట్టుకోవాలి. చాలామంది తెలియక అక్కడ బాత్రూమ్ లెట్రిన్స్ కడుతుంటారు వాయువ్యంలో. వాయువ్యంలో పెంట అని, పెంట అంటే మనం పోయే పెంట కాదు. ఒకప్పుడు గోవుల్ని పెట్టి గోవు యొక్క పిడకలను అక్కడ పెట్టేవారు.
అవును.
ఓకే, అది కాబట్టి అక్కడ బియ్యం బస్తా పౌర్ణమి నాడు బస్తా అక్కడ పెడతారు. బియ్యం బస్తా అంటే నిత్యం ఉండేలా పౌర్ణమి రోజు మాత్రం. అప్పుడు ఏమవుద్దంటే ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా కొంచెం మనస్పర్ధలు రాకుండా ఉండడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి చంద్రుడు ఎవరికైనా జన్మజాతకంలో బాగోపోయినా, కొంతమంది జన్మజాతకాల్లో ఏంటంటే చంద్రుడు వీక్గా ఉంటాడు, ముందు వెనక గ్రహాలు లేకుండా. అలా ఉన్నప్పుడు వాళ్ళు మెంటల్గా డిస్టర్బ్ అవడము, మెంటల్గా స్ట్రెస్ అవ్వడం జరుగుతున్నటువంటి వారికి ఇది ఈ రెమెడీ, ఈ పౌర్ణమి రోజు చేసే రెమెడీ అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. అది మెయిన్గా.
holi pournami రోజు చంద్రగ్రహణం ఉంది అంటున్నారు, నిజంగా ఉందా గురువుగారు? ఒకవేళ ఉంటే ఏ నియమాలు పాటించాలి?
చంద్రగ్రహణం మనకి లేదమ్మా, మన ఇండియాలో కనబడదు.
ఓకే.
అదే కాకుండా షష్టగ్రహ కూటమి చంద్రగ్రహము అని కలిసి వస్తున్నాయి కాబట్టి విదేశాలకి ఎఫెక్ట్ ఉంటుంది. అంటే అలాంటిది వాటర్ రిలేటెడ్ సంబంధంగా వచ్చే ఎఫెక్ట్స్, అంటే నీటి సంబంధంగా సముద్రాల్లోనో నదులు కొంచెం జల సంబంధించిన ప్రమాదాలు ఉంటుంటాయి దానివల్ల. అయితే చంద్రగ్రహణం ఇక్కడ లేనందుకు ఇక్కడ వాళ్ళు ఏం పాటించాల్సిన అవసరం కూడా లేదు. అమెరికా అటువైపు ఉంది మొత్తం. ఓకే, అక్కడ ఉన్న వాళ్ళు పాటించాలి.
ఓకే.
ఏం పాటించాలి? గర్భిణీ స్త్రీలు కాస్త రెస్ట్ తీసుకోవాలి, కట్ చేయడాలు ఇట్లాంటివి చేయకూడదు.
ఓకే.
చాలామంది దీన్ని కొంతమంది ఏం చేస్తుంటారంటే చంద్రగ్రహణం రోజు తినకూడదు అంటారు, మేము తిన్నాం చూడండి అని చెప్పి ఆ రోజు గ్రహణం వస్తుంటే ఇక్కడ సమోసాలు తినడం, లడ్డూలు తినడం చేస్తుంటారు. మాకేం కాలేదు చూసారు, ఇదంతా మూఢనమ్మకం అంటారు. కానీ నేను ఒకటే ప్రశ్న అడుగుతా, సిగరెట్ పెట్టె మీద smoking is injurious to health అని ఉంటుంది కదా, అది ఉంది కదా, ఇది నిజమా తప్ప అని చెప్పి మనం తెలుసుకోవడం కోసం ఒక వ్యక్తికి, అసలు అప్పటి వరకు సిగరెట్ కాల్చిన వ్యక్తికి ఓ సిగరెట్ కాల్చమని చెప్పి వెంటనే సిగరెట్ కాల్చిన ఒక గంటకు తీసుకెళ్ళి టెస్టింగ్ చేస్తే క్యాన్సర్ వస్తుందా?
అవును. అవును.
కనబడుతుందా క్యాన్సర్ అసలు?
కనిపించదు.
ఎందుకు ఉండదు మరి? పెట్టి మీద రాశారుగా.
పెట్టి మీద రాసింది అంటే పెట్టి మీద రాసింది అబద్ధమా?
అవును. నిజమే.
నిజమే కదా, మరి ఎందుకు రాలేదంటారు అంటే అది ఒక సిగరెట్ కాలుస్తే రాదు. అది క్రమేపీ లైఫ్లో ఒక 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు ఒక చైన్ స్మోకింగ్ లాగా బాగా తాగే వ్యక్తికి వచ్చేస్తుంది, అంతే కదా.
అవును.
ఒక్కసారికి ఎందుకు వస్తుంది మరి?
రాదు.
అబద్ధం కాదు కదా దాని మీద ఉన్నది. అలాగే వీళ్ళు చేసేవి ఇలాగే ఉంటాయి. ఎలా అంటే, ఇదిగోండి చూసారా, నేను గ్రహణం పైన ఉంది, నేను ఇక్కడ సమోసా తింటున్నాను, గ్రహణం పైన ఉంది ఇక్కడ బిర్యానీలు తింటున్నా, మాకేం కాలేదు, ఇదంతా మూఢనమ్మకం అంటారు. కానీ మహర్షులు ఏం చేశారంటే, అయ్యా మీరు మీ యొక్క లైఫ్లో ఇంతకాలము పాటు ఇన్ని గ్రహణాలు ఉంటాయి, ప్రతి సంవత్సరానికి 4, 3, 2 అట్లా వస్తూ ఉంటాయి కొన్ని కొన్ని దేశాల్లో అక్కడక్కడ అలా అలా వచ్చినప్పుడు మీరు గనక అదే సమయంలో భోజనం చేయడం చేస్తూ ఉంటే ఆ గ్రహణ ప్రభావం మీకు ఇప్పుడు సహజంగా ఏంటంటే మనం తినేటువంటి ఆహారం ఏదైతే ఉందో ఆరో వంతు మనసుగా మారుతుంది అంటారు. ఆరో వంతు మనసుగా మారుతుంది కాబట్టి మీరు తెలియక మీరు ప్రతి గ్రహణానికి మీరు ఫుడ్ తింటూ వెళ్తే ఒక టైంకి మీకు అది ఎఫెక్ట్ ఇస్తుంది. అది ఎలాంటి ఎఫెక్ట్ ఇస్తుందంటే అది మీ వంశంతో పోదు ఆ ఎఫెక్ట్, తరాల తరాల తర్వాత ఉండే వంశాల మీద ప్రభావం పడుతుంది. అర్థమైందమ్మా?
ఓకే.
అందుకని ఫుడ్ ముందే తినేసేయండి, గ్రహణం రాకముందే ఫుడ్ తినండి, లేదా గ్రహణం అయిపోయి తినండి, కానీ గ్రహణ సమయంలో తినకండి అలా అని చెప్పారు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే గ్రహణం అనేటువంటిది మనం ఎప్పుడూ కూడా భయపడే విషయం కాదు, అది అదొక యోగము అంటుంది శాస్త్రం. గ్రహణం అనేటువంటిది ఒక యోగం. ఎందుకు యోగం అండి అంటే గ్రహణం ఎలా ఏర్పడుతుంది? నోట్స్ అంటారు, అంటే నీడ. మనకి శాస్త్రంలో రాహుకేతువులు అనేటువంటివి కూడా ఛాయాగ్రహాలనే చెప్పారు. నిజంగా గ్రహాలు ఉంటాయని చెప్పలేదు అక్కడ కూడా. ఛాయాగ్రహాలు రాహుకేతువులు అనేవి నోట్స్, అవి వాటి యొక్క షాడో పడ్డప్పుడు గ్రహణం ఏర్పడుతుంది. మనకి సమయాన్ని తెలిపేటువంటి గ్రహాలు రవి, చంద్ర, రాహుకేతువులు. మనకి చూడండి, ఏదైనా తిథి ఇవాళ పౌర్ణమి ఎలా చెప్తున్నాం, 180 డిగ్రీస్లో రవిచంద్రులు ఉంటారు. అమావాస్య అంటే ఒకే డిగ్రీలోకి రవిచంద్రులు వచ్చినప్పుడు, అష్టమి, సప్తమి, నవమి ఇవన్నీ కూడా డిగ్రీస్ని వైజే చెప్తున్నాం రవిచంద్రుల డిస్టెన్స్ బట్టే. అంటే సమయాన్ని చూపించేటువంటి గ్రహాలు ఈ నోట్స్ అన్నీ ఒకే లైన్లోకి అలైన్ అయ్యాయి కాబట్టి, అంటే మనస్కారకుడు, ఆత్మకారకుడు, కాలమోక్షకారకుడు ఒకే లైన్లో అలైన్మెంట్ ఉన్నప్పుడు ఆ సమయంలో ఎవరైతే జపం చేసుకుంటారో వాళ్ళకి అనేకమైనటువంటి దుష్ సంబంధించిన శక్తులు దగ్గరికి రాకుండా ఉంటాయి. ఎనర్జీ పెరుగుతుంది, పవర్ పెరుగుతుంది ఆ సమయంలో చేసేటువంటి జపానికి. అందుకని ఆ సమయంలో మీరు జపం చేసుకోండి అని చెప్పి చెప్తారు. అంతేగాని మరొకటేం కాదు, గ్రహణం అనగానే భయపడేది కాదు.
గురుగారు, ఒక సందేహం గురుగారు. అంటే ప్రెగ్నెన్సీ టైంలో మనం చంద్రగ్రహణం ఎన్ని అవర్స్ ఉంటుందో అన్ని అవర్స్ మనం కదలకుండా పడుకోవాలి.
కదలకుండా అంటే ఏదో మామూలుగా చేతులు కాళ్ళు ఆడించవచ్చు, గోక్కోవడము ఏదైనా కట్ చేయడము చేయొద్దు అంటారు.
ఓకే. ఓకే.
అంటే తీవ్రంగా గోకేసుకుంటారు కదా.
ఓకే. ఒకవేళ కట్ చేసినా మనము అటు ఇటు కదిలినా మనకు పుట్టబోయే బిడ్డ మీద ప్రభావం చూపుతుంది అంటారు కదా, అది నిజమే అంటారా?
ఇప్పుడు అలా కాదమ్మా, గ్రహణం దాకా ఎందుకమ్మా? ఇప్పుడు మీరున్నారు, ఒక బిడ్డకి ఒక ప్రెగ్నెన్సీతో ఉన్న లేడీ కనుక ఎక్కువ మానసిక సంక్షోభానికి గురైందనుకోండి, బిడ్డ మీద ఎఫెక్ట్ ఉంటుందా ఉండదా?
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుంది కదా. మరి శాస్త్రం ఏం చెప్పింది? చంద్రమ మనసో జాతః అని చెప్పింది. చంద్రుడు సంబంధంగానే జరుగుతుందిగా గ్రహణం. అక్కడ మనసు కారకుడు చంద్రుడుగా. మీరు ఏదైనా పని చేసి ఆ పని ద్వారా మీరు మానసికంగా స్ట్రెస్ అయ్యి చంద్రుడు గ్రహణంలో ఉన్నప్పుడు, అంటే మనం ఖాళీగా ఉంటే ఏ పని చేయట్లేదంటే ఏం కాదు, కానీ ఏమంటున్నారు అక్కడ, మిమ్మల్ని ఏమో రాయి తల మీద పెట్టుకోమనట్లే గ్రహణ సమయంలో, అమ్మ నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్తున్నారు అంతే కదా. చక్కగా 2 గంటలు 3 గంటల గ్రహణం ఉన్నప్పుడు చక్కగా నిద్రపో, అయిపోయింది. అలా కాకుండా నువ్వు ఏదైనా పని చేసినట్లయితే దానివల్ల నువ్వు స్ట్రెస్ అయితే, ఇప్పుడు ప్రతి పని వల్ల నువ్వు మానసికంగా స్ట్రెస్ అవ్వచ్చు, ఆనందం పొందొచ్చు, చెప్పలేము.
అవును.
నువ్వు స్ట్రెస్ అయ్యావు, మనసుకారకుడు గ్రహణంలో ఉన్నాడు, అప్పుడు నీ మీద మనసు మీద ప్రభావం పడుతుంది, ఆ మనసు ప్రభావం బిడ్డ మీద పడుతుంది, అవునా? అందుకని పుట్టే బిడ్డకి మానసిక వైకల్యాలు రావచ్చు, వాళ్ళు ఎప్పుడూ మనసు బాధపడేటువంటి స్థితిలో పుట్టుండొచ్చు. ఇలాంటివన్నీ పుట్టబోయే బిడ్డ మీద ఎఫెక్ట్ పడకూడదు. కాబట్టి మనమంటే నోరు తెరిచి చెప్పుకుంటాం, నాకు ఈ నొప్పి ఉంది, నాకు ఇలా అవుతుంది. పిల్లలు ఎలా చెప్తారు?
అవును, చెప్పలేరు.
చిన్నపిల్లలకి ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి పిల్లలు బాగుండాలని చెప్పారు శాస్త్రంలో. దాన్ని ఇంకా ఓ మూఢనమ్మకం అది ఇది. ఇందాక నేను మీకు సిగరెట్ ఎగ్జాంపుల్ చెప్పాను, అందుకే, ఎందుకంటే దాని మీద ఇంజూరియస్ టు హెల్త్ అని ఉంటుందండి, మరి వెంటనే ఎఫెక్ట్ చూపించదు కదా అంటే కాలక్రమేపీ. అందుకే ఆ రోజు కనుక చక్కగా కూర్చొని చక్కగా మంత్రజపం, ఓం నమో నారాయణాయ సరిపోతుంది, శ్రీమాత్రే నమః, నమశివాయ, లేదా గురువుల నుంచి ఏదైనా మీరు మంత్రాన్ని పొందారు, షోడశో మహాషోడశనో లేకపోతే కాళీ మంత్రమనో, ఇంకా రకరకాల దేవతా స్వరూపాలు ఉన్నాయి కదా, లలితా అమ్మవారి మంత్రమనో, లేదా లలితా సహస్రనామాలు చేసుకోవడము, విష్ణు సహస్రనామాలు చేసుకోవడము, శివ స్తోత్రాలు చదువుకోవడము చేస్తే ఏమవుతుందంటే ఈ నెగటివ్ ఎనర్జీ గ్రహణ సమయంలో ఎక్కువగా ఉంటుందమ్మా.
ఓకే.
మన దగ్గరికి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఆ మంత్రం మనల్ని రక్షిస్తుంది. అర్థమైందమ్మా? అది మెయిన్. అందుకే మనం ఆ రోజు చేసుకోవాలి. గ్రహణం అయిపోయిన తర్వాత దానాలు ఇస్తారు. అది ఏ దానం ఇవ్వాలి అంటే పర్టికులర్గా ఈ గ్రహణం ఎవరి మీద ఎఫెక్ట్ చూపిస్తుంది చూసుకున్నట్లయితే, పర్టికులర్గా ఇది పౌర్ణమి కదా, పౌర్ణమి రోజు వచ్చేటువంటి గ్రహణాలు ఇది సింహకన్య మధ్యలో అవుతుంది. కాబట్టి ఇండియాలో వాళ్ళకైతే ఏం ఎఫెక్ట్ లేదు, బయట దేశాల వాళ్ళకైతే కాస్త కన్యారాశి, సింహరాశి, కాస్త కర్కాటక రాశి, అదేవిధంగా కాస్త మకరము, వృషభ రాశుల వారి మీద కొంత ఎఫెక్ట్ ఉంటుంది. అది కూడా ఎక్కడ కాదు, విదేశాల్లో ఉండేటువంటి వారికి. కాబట్టి మీరు ఏమీ పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఇక్కడ ఉండేటువంటి వారైతే.
ఇంకా చాలా మంది ఇంకా తినే ముందు గరకపోస కూడా ప్లేట్ పైన పెట్టుకొని అట్లా
ప్లేట్ పైన తినే ఫుడ్ మీద ఎవరు పెట్టుకోరు.
అంటే ఫుడ్ పై అంటే కర్రీస్ కానీ రైస్ కానీ ఉంటుంది కదా, ఆ క్యాప్ పైన పెట్టేసి కొంచెం మొక్కినట్టు చేసి అలా తింటారు చాలామంది.
అలా కాదు, అలా కాదు, అలా కాదు. ఇప్పుడు వండకుండా ఉండే పప్పులు ఉంటాయి కదా, ఇంకా మనకి పప్పులు, బియ్యము, వాటి మీద గరిక వేయాలి.
ఓకే.
తినేసిన తర్వాత ఫుడ్ మీద గరిక వేసుకొని తినడం, దాన్ని కొంచెం కట్ చేసి కలుపుకొని తినడం చేయకూడదు, చేయకూడదు.
<laughs> అట్లా కాదు గురుగారు.
అర్థమైందమ్మా? దానితోనే నాలుక గీసుకోవడం కూడా చేయకూడదు. అదే గరికతో, నాలుకతో ఉండే దోషాలు పోతాయండి అని కాదు. ఇక్కడ ఏంటంటే తినిన పదార్థం కాదు, అసలు తినడమే మీరు 4-5 గంటల ముందు తినమని చెప్తారు. ఇంకా కరెక్ట్ అయితే 8 గంటల ముందే తినేయమని చెప్తారు. కానీ టైం అది మళ్ళీ చిన్నపిల్లలకి వర్తించదు. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, పాలు తాగి పసిపిల్లలు ఉంటారు, వాళ్ళకి వర్తించదు. రోగిష్టులు ఉన్నారు, వాళ్ళకి వర్తించదు. కేవలం ఏంటంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, గ్రహణము అంటే ఒక మంచి యోగము, ఆ సమయంలో జపం చేసుకోండి చాలు, ఇంతకు మించి ఏం లేదు.
ఓకే.